వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడు నీవే.
Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము నిర్గమకాండం అధ్యాయం పదకొండవ వచనం.
పదిహేడవ.
మోషే తన చేయి పైకెత్తినప్పుడు ఇశ్రాయేలీలు గెలిచిరి, మోషే తన చేయి దించినప్పుడు అమాలేకీయులు గెలిచిరి. ఇశ్రాయేలీలకి అమాలేకీయులకి కూడా యుద్ధం జరుగుతా ఉంది. జరుగుతున్నప్పుడు మోషే తన చేతులను పైకెత్తినప్పుడు ఇశ్రాయేలీలు గెలిచారు. మోషే తన చేతులు దించేసినప్పుడు అమాలేకీయులు గెలిచారు. చేయి ఎత్తడము, చేయి దించడము దేన్ని చూపిస్తా ఉంది అని అంటే ప్రార్థనా జీవితాన్ని చూపిస్తుంది. అందరూ కూడా విజయం సాధించాలి, గెలవాలి అనుకుంటారు కదండి. ఇంకొక టూ త్రీ డేస్ లో ఇంటర్ వాళ్ళకి, ఇంటర్మీడియట్ పిల్లలకి, టెన్త్ పిల్లలకి కూడా ఎగ్జామ్స్ జరుగుతుంటాయి. వాళ్ళు కూడా అదే అనుకుంటారు, నేను రాస్తున్న ఈ ఎగ్జామ్స్ లో నేను గెలవాలి, విజయం సాధించాలి, అందరికంటే ఎక్కువ మార్కులు సాధించాలి అని అనుకుంటారు కదండి. కాబట్టి ఇలా గెలవాలి అంటే ఏం చేయాలి? అందరి మీద మనకు ఉన్నతంగా మనం జీవించాలి అంటే, అందరి మీద మనం విజయం సాధించాలంటే ఏం చేయాలి? మోషే ఎలాగైతే చేతులు ఎత్తుతూ వచ్చాడో మనం కూడా చేతులు ఎత్తాలి. చేతులు ఎత్తడం దేన్ని చూపిస్తుందంటే ప్రార్థనా జీవితాన్ని చూపిస్తుంది. మన జీవితంలో మనం ఎప్పుడైతే ప్రార్థిస్తామో, మన జీవితంలో ఎప్పుడైతే దేవుని వైపు చేతులు ఎత్తుతామో, ఎప్పుడైతే నీవే నా దిక్కు అని ఆయన వైపు మనం చూస్తామో, అప్పుడు దేవుడు మనకి సహాయం చేస్తాడు. నేనే చేసుకుంటాను, నా సహాయం నేనే చేసుకుంటాను, నా జీవితం నేనే జీవిస్తాను అని అనుకుంటే మనము లోకంలో జీవించలేము అని చెప్పడం తప్పు కాదేమో కదండి. ఎందుకంటే ఈ జీవిత యాత్రలో మనకి దేవుని సహాయము చాలా అవసరం. ఈ జీవితంలో దేవుని మీద ఆధారపడటం అనేది చాలా అవసరమైన విషయం. మనుషులు కొన్నిసార్లు సహాయం చేస్తానని చెప్పి చేయకపోవచ్చు, మనుషులు నమ్మించి మోసం చేయొచ్చు, కానీ దేవుడు ఆయన నమ్మించి మోసం చేసే దేవుడు కాదు. నువ్వు ఆయన వైపు చేతులెత్తితే దేవుడు ఖచ్చితంగా నీకు విజయాన్ని ఇస్తాడు. ప్రార్థనా జీవితం మన జీవితంలో ఎలా ఉంది? దేవుని కొరకు కొంత సమయమైనా ఆయనతో గడుపుతున్నామా? కొంత సమయమైనా మన జీవితంలో ఇరవై నాలుగు గంటల్లో ఆయన కొరకు కేటాయిస్తున్నామా? మరి ఇలా చేయకపోతే మన జీవితంలో విజయం ఎలా వస్తుంది? ఇలా చేతులెత్తి ప్రార్థించకపోతే, ఇలాగు దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థించకపోతే మన శత్రువుల మీద, కీడుగా ఉన్న పరిస్థితుల మీద మనకు విజయం ఎలా వస్తుంది? కాబట్టి మనము ఏ పని చేసినా కూడా, ఏ పని ప్రారంభించినా కూడా దేవుని వైపు చేతులెత్తి ప్రార్థించటము మనం నేర్చుకుందాం. ఎప్పుడైతే మోషే తన చేతులు దించేశాడో అమాలేకులు వాళ్ళ శత్రువులు గెలిచారు. నువ్వు ఎప్పుడైతే ప్రార్థనా జీవితంను నిర్లక్ష్య పెడతావో నీ శత్రువు గెలుస్తాడు. ఎవరండి శత్రువులు? మనుషులు మన శత్రువులా? దేవుని స్వరూపములో చేయబడిన వారు మనకు శత్రువులా? కాదండి. సాతాను మన విజయం, సాతాను మన పైన విజయం పొందుతాడు. సాతాను నిన్ను పాపానికి అప్పగిస్తాడు. సాతాను నిన్ను చేయకూడని కార్యములు జరిగిస్తూ ఉంటాడు కదండి. ఒక దైవ సేవకుడు చెప్తారు ఏమంటే, నువ్వు ఎప్పుడైతే చేయవలసిన కార్యము చేయవో అప్పుడు చేయకూడని కార్యం చేయాల్సి వస్తది అని ఒక దైవ సేవకుడు చెప్తాడు. అంటే నువ్వు చేయవలసిన కార్యం ఏంటి? చేతులెత్తి ప్రార్థించవలసిన సమయంలో నువ్వు ప్రార్థించకపోతే ఆ సమయంలో నువ్వు చెయ్యకూడని కార్యం, సాతాను నీ జీవితంలో జరిగించకూడని కార్యము జరిగిస్తాడు. ఎందుకంటే సాతాను ఎప్పుడూ కూడా ఎప్పుడు వారిని నాశనం చేద్దాము, ఎప్పుడు మనల్ని ఆ ఎప్పుడు మనము నాశనం అయిపోతామని సాతాను చూస్తూ ఉంటాడు. ఎందుకంటే నువ్వు పాపంలో జీవిస్తున్నప్పుడు ప్రార్థన లేకపోతే ఆటోమేటిక్ గా మనం పాప జీవితంలో ఎండ్ అవుతాం. కాబట్టి ఎప్పుడైతే మనం పాపంలో ఎండ్ అయిపోతామో నరకానికి తీసుకువెళ్ళడానికి సాతాను ఎదురు చూస్తూ ఉంటాడు. ఎందుకంటే ఈ రోజుల్లో మనం చూస్తా ఉన్నాము, దేవుని రాకడ ఎంతో సమీపంగా ఉందండి. మనం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అనేకమైన సూచనలు చూస్తూ ఉన్నాం, వింటూ ఉన్నాం. దేవుని రాకడ ఎంతో సమీపముగా ఉంది. ఈ రాకడ సమీపముగా ఉన్న ఈ పరిస్థితుల్లో సాతాను తన పని ఇంకా వేగంగా చేస్తాడు. కాబట్టి మనం అంతకంటే వేగంగా జరిగించాలి. ఏంటంటే ప్రార్థించాలి. దేవుని సన్నిధిలో మోకరించి మన శత్రువుల మీద మనకు విజయము కావాలి అని ఎప్పుడైతే మనం ప్రార్థిస్తామో దేవుడు మనకి సహాయం చేస్తాడు. ఈ రోజు అంతా కూడా దేవుని కొరకు మనం జీవిద్దాం. Praise the Lord.